గౌరమ్మ చేతిలో గజానన ఘనమైన పూజలు గజానన, కరిముఖ వదన గజానన హారతి గైకొను గజానన. గౌరమ్మ చేతిలో గజానన ఘనమైన పూజలు గజానన, కరిముఖ వదన గజానన హారతి గైకొను గజానన. చంద సుగంధము గజానన చండిక నందన గజానన, సుందర వదన గజానన సురముని పూజిత గజానన. చంద సుగంధము గజానన చండిక నందన గజానన, సుందర వదన గజానన సురముని పూజిత గజానన. గౌరమ్మ చేతిలో గజానన ఘనమైన పూజలు గజానన, కరిముఖ వదన గజానన హారతి గైకొను గజానన. ఏకదంతముతో గజానన ఏలిక ప్రభువు గజానన, గజముఖ సుందర గజానన నిత్యార్చనలు గజానన. ఏకదంతముతో గజానన ఏలిక ప్రభువు గజానన, గజముఖ సుందర గజానన నిత్యార్చనలు గజానన. గౌరమ్మ చేతిలో గజానన ఘనమైన పూజలు గజానన, కరిముఖ వదన గజానన హారతి గైకొను గజానన. ప్రథమ పూజ్యుడు గజానన విఘ్న వినాయక గజానన, మూషిక వాహన గజానన ముందుగా మ్రొక్కెద గజానన. ప్రథమ పూజ్యుడు గజానన విఘ్న వినాయక గజానన, మూషిక వాహన గజానన ముందుగా మ్రొక్కెద గజానన. గౌరమ్మ చేతిలో గజానన ఘనమైన పూజలు గజానన, కరిముఖ వదన గజానన హారతి గైకొను గజానన. చిరునవ్వు మోముతో గజానన గలగల గజ్జల గజానన, నటనమాడుతూ గజానన నాట్యరాజువే గజానన. చిరునవ్వు మోముతో గజానన గలగల గజ్జల గజానన, నటనమాడుతూ గజానన నాట్యరాజువే గజానన. గౌరమ్మ చేతిలో గజానన ఘనమైన పూజలు గజానన, కరిముఖ వదన గజానన హారతి గైకొను గజానన.
గరిక పూజలు గజానన ఉండ్రాళ్ళు కుడుములు గజానన బుజ్జి బొజ్జతో గజానన నువ్వు భలే భలే ఉంటావు గజానన. గరిక పూజలు గజానన ఉండ్రాళ్ళు కుడుములు గజానన బుజ్జి బొజ్జతో గజానన నువ్వు భలే భలే ఉంటావు గజానన. గౌరమ్మ చేతిలో గజానన ఘనమైన పూజలు గజానన కరిముఖ వదన గజానన హారతి గైకొను గజానన. గౌరమ్మ చేతిలో గజానన ఘనమైన పూజలు గజానన కరిముఖ వదన గజానన హారతి గైకొను గజానన.